అరుణాచల శివ. ప్రస్తుతం మనం అయితే అయోధ్య నగరంలో ఉన్నాం అన్నమాట. సరయూ నది పక్కన రూమ్స్ తీసుకున్నాము ప్రజెంట్. ఈరోజైతే ఇక్కడ చూడవలసినటువంటి లోకల్ వరకు చూసుకొని సాయంత్రం ప్రధాన ఆలయానికి చేరుకుంటాము. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇది సరయూ నది. ఇది మొత్తం కూడా ఎండిపోయింది అనమాట. లైట్గా వాటర్ ఉంది మీకు. ఇది మొత్తం కూడా సరయూ నది సరౌండింగ్స్ లాస్ట్ దాకా కూడా మొత్తం కూడా అయితే ఎండిపోయింది. ప్రజెంట్ ఇక్కడైతే రూమ్స్ తీసుకున్నాము. ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యి ఇప్పుడు బయటకు వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ జరిగే అప్డేట్స్ అన్నీ కూడా మీకు చెప్తూ ఉంటాను. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అరుణాచల శివ, జై శ్రీరామ్, జై అయోధ్యరామ్.
నేను తిరువన్నామలైలో ఇరవై ఏడు మధ్యాహ్నం బయలుదేరి ఎర్లీ మార్నింగ్ హైదరాబాద్కి రీచ్ అయ్యాను. ఇది హరికృష్ణ గోల్డెన్ టెంపుల్. ఇరవై ఎనిమిదవ తేదీ నైట్ బయలుదేరి ప్రజెంట్ అయితే భోపాల్కి రీచ్ అయ్యామన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే భోపాల్లో దిగాము. ఇక్కడ మేమంతా లగేజెస్ ఈ విధంగా పెట్టేసి ప్లాట్ఫామ్లో ప్లాట్ఫామ్ సంకీర్తన, మా వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ విధంగా సంకీర్తన చేస్తారు. ఈ భోపాల్ స్టేషన్ మొత్తం కూడా భక్తి పారవశ్యంలో మునిగిపోయారన్నమాట. ఈ హరినామ సంకీర్తన చేస్తూ మా వాళ్ళు స్టేషన్ మొత్తం తిరిగారు. దీని యొక్క రిజల్ట్ ఏంటంటే అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా హరినామాన్ని జపం చేశారన్నమాట. అలాగే చాలామంది సొంతంగా వచ్చి ఈ విధంగా తిలకాలు పెట్టుకొని వెళ్ళారు. ఎప్పుడైనా కూడా మనం భక్తిలో ఉంటూ ఆ భక్తిని నలుగురికి పంచగలగాలి. అదే భక్తిలో అత్యున్నతమైనటువంటి మెట్టు అన్నమాట. అయితే అక్కడ నుండి మేము బయలుదేరి ఎర్లీ మార్నింగ్ లక్నోకి వచ్చాము. లక్నో utthar pradesh క్యాపిటల్. ఇక్కడ మీరు చూస్తున్నది లక్నో రైల్వే స్టేషను. మేము మార్నింగ్ దిగేసరికి సూర్యరశ్మి సన్ రైజ్ అవుతుందన్నమాట. చాలా అద్భుతంగా మమ్మల్ని welcome చేస్తున్నట్టు లక్నో సిటీ మమ్మల్ని welcome చేసింది. మీరు చూస్తున్నారు ఇక్కడ సూర్యోదయం అవుతూ ఉంది, రెడ్ మూన్ అంటారు.
ఈ రైల్వే స్టేషన్కి ఎదురుగానే మా బస్సు లాగాయి అన్నమాట. ఇక్కడ నుండి మేము డైరెక్ట్గా అయోధ్యకి బయలుదేరుతున్నాము. లక్నో స్టేషన్ నుంచి దాదాపుగా అయోధ్య త్రీ అవర్స్ జర్నీ పడుతుంది. మీరు ఎవరన్నా ప్లాన్ చేసుకుందాం అనుకున్న వాళ్ళు మీకు డైరెక్ట్గా కూడా అయోధ్యకు ఉంటాయి. సో మీరు ఆ విధంగా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. మేము ఇప్పుడైతే ఆ బస్ జర్నీలో వెళ్తూ ఉన్నాం అన్నమాట. అందరూ కూడా మంత్రజపం చేసుకుంటూ వస్తారు. Finally we are reached Ayodhya. ఇది మోక్షపురిల్లో సప్త మోక్షపురిలో ఒకటి అన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు అయోధ్య యొక్క సందులు అన్నమాట. చిన్న చిన్నవిగా ఉంటాయి. మీరు కాశీలో చూసినా కూడా చిన్న చిన్నవిగా ఉంటాయి, పూరిలో చూసినా చిన్న చిన్నవిగా ఉంటాయి, మథుర, బృందావనం ఇలాంటి ప్రదేశాల్లో ఎక్కడ చూసినా కూడా చిన్న చిన్నవిగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ మేము ఫస్ట్ రీచ్ అయింది కనక మహల్. ఇది కౌసల్యాదేవి సీతా అమ్మవారికి కానుకగా ఇచ్చినటువంటి భవంతి అన్న భవనం అన్నమాట. అప్పట్లో ఇది మొత్తం కూడా స్వర్ణంతో చేశారంట. సో దీన్ని కనక మహల్ అంటారు. సో ఇక్కడ మా వాళ్ళు మేము సేద తీరడానికి ఇక్కడ కాసేపు ఈ ఆలయం యొక్క స్థల పురాణం తెలుసుకోవడానికి, వినడానికి ఇక్కడ ఒక స్థలం తీసుకొని మేమైతే స్థల పురాణం అంతా చెప్పి చెప్పుకున్నాము. ఇక్కడ చాలా అద్భుతమైనటువంటి అనుభూతి. ఇక్కడ మా వాళ్ళైతే ఈ అయోధ్య యొక్క స్థల పురాణము ఇవంతా అందరినీ కూర్చోబెట్టి చెప్పారన్నమాట. చాలా అద్భుతమైన విషయాలు. మీరు సొంతంగా వచ్చినట్లయితే ఇవన్నీ ఏం తెలుసుకోలేరు. తర్వాత ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత మాది లంచ్ ప్రసాదం అన్నమాట. స్వామివారికి పెట్టినటువంటి ప్రసాదమే మా దగ్గరకు వచ్చింది. అందరం కూడా ఈ ప్రసాదం తీసుకున్నాము. చాలా ఎక్సలెంట్గా ఉంది ప్రసాదం అయితే. మీరు ఈసారి వచ్చినప్పుడు ఇక్కడ ఖచ్చితంగా ట్రై చేయండి.
అయోధ్య నగర వీధుల్లో తిరుగుతున్నాము.
స్టేటస్ స్టేటస్ పెడదాం.
ప్రస్తుతం మనం హనుమాన్ గడి ఈ టెంపుల్లో ఉన్నాం అన్నమాట. అయోధ్యలో ఆ, చాలా ఫేమస్ అయినటువంటి హనుమాన్ గుడి ఇది. ప్రొటెక్టర్ ఆఫ్ అయోధ్య అని చెప్పవచ్చు స్వామివారిని. మీరు జనం చూస్తున్నారు, మొత్తం కూడా కొన్ని లక్షల్లో వెనకాల దాకా నిండిపోయి ఉన్నారన్నమాట. ఇది జస్ట్ హనుమాన్ స్వామి వారి దర్శనం కోసం వరకే. ఆ మెయిన్ టెంపుల్ దగ్గరికి అయితే ఫోన్స్ అలవలేవు. అక్కడైతే ఇంకా లక్షల మంది ఉన్నారు. రోజుకి ఇప్పుడు దాదాపుగా అయోధ్యకి రెండు లక్షల మంది వరకు విజిట్ చేస్తున్నారు. సో చాలా వరకు డెవలప్ చేస్తున్నారు అన్నమాట అయోధ్య మొత్తాన్ని. వెళ్దామా?
మేము ముందుగా వెళ్ళి ఆలయాన్ని చూసుకుని వచ్చాము. నెక్స్ట్ నగర సంకీర్తనతో అయోధ్య మొత్తాన్ని కూడా తిరగాలని అనుకున్నాము. సో నగర సంకీర్తన చేస్తూ వెళ్తున్నాము అయోధ్య నగర వీధుల్లో. ఈ విధంగానే నగర సంకీర్తన చేసుకుంటూ వెళ్ళి హనుమాన్ జట్టి కానీ, తర్వాత ఆ కనక మహల్ కానీ, ఆ జనక దశరథ ప్యాలెస్ కానీ ఇవన్నీ కూడా దర్శిస్తాము.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ సీతారాం రాజా రామ్ సీతారాం జయ రాజా రామ్ సీతారాం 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 జయ సీతారాం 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 జయ సీతారాం హరే రామ్ హరే రామ్ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ్ హరే రామ్ రామ్ హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 రామ్ రాజా రామ్ రాజా రామ్ రాజా రామ్ జయ రాజా రామ్ జై బాలా హనుమాన్ కి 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 రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి
ఇప్పుడు మేమందరం కూడా కలిసి ఈ హనుమాన్ గడి స్వామివారి దర్శనానికి వెళ్తున్నాము. అలాగే ఇక్కడే మేము హనుమాన్ చాలీసా కూడా అంతా గ్రూప్గా పఠిస్తామన్నమాట. చాలా అద్భుతంగా జరిగింది దర్శనం అయితే.
Hare Krishna. Hare Krishna Hare Krishna devotees. Please uh, take care of your so it's always advisable to keep the mobile phone in the front pocket. And if you are wearing uh, t-shirt or something in the front pocket, you can give to your
Tej Pratap మహాజగవందన విద్యావాన గుణీ అతి చాతుర రామ కాజ కరే కో ఆతుర ప్రభు చరిత్ర సునివే కో రసియా రామ లఖన సీతామన బసియా స్వరూప ధరి దిఖావా భీమ రూప గజరావా భీమ రూపధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సవారే రామ జీవన లఖన జియారే శ్రీ वीर हर शिवर लाए रघुपति बहुत बड़ाई मम प्रिय भाई
सहस
तुम्हारो जस गावे अस कपि श्रीपति कंठ लगावे सनकादिक ब्रह्मादि मुनीषा नारद शारद सहित अहीशा
जय कुबेर
दिगपाल जहाते कवि कोविद
कहि सके మాతో పాటు మీరు కూడా స్వామి దర్శనం చేసుకోండి. చాలా పవర్ఫుల్ అన్నమాట. ఇక్కడ స్వామివారిని ఏది అడిగినా కూడా ఇచ్చేస్తారు. ప్రొటెక్టర్ ఆఫ్ అయోధ్య, చాలా ఆనందంగా ఉంటారు అయోధ్యలో స్వామివారు. సో మీరు ఏది అడిగినా కూడా చాలా ఫాస్ట్గా ఇచ్చేస్తారన్నమాట. ఇవన్నీ కూడా ఆ హనుమాన్ గడి యొక్క టెంపుల్ సరౌండింగ్స్. సో ఎప్పుడు కూడా రష్తో నిండిపోయి ఉంటుందన్నమాట. ఈ రామ్లలా ఆలయం కట్టక ముందు కూడా ఈ ఆలయానికి, ఈ ఆలయం కోసమే చాలామంది వస్తారు. అంత గొప్ప ఫేమస్ ఆలయం అన్నమాట ఇది. సో సో ఇక్కడ నుంచి మనం బయటికి వెళ్ళి చూసామంటే అక్కడ న్యూగా కన్స్ట్రక్ట్ అవుతున్నటువంటి అయోధ్య రామ మందిరం ఈ బయట నుంచి మనకి కనబడుతుంది. సో చాలా లాంగ్లో ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి అయితే కనబడుతుంది మనకి. మీరు దర్శనం కూడా చేసుకోవచ్చు. సో మా వాళ్ళు ఈ విధంగా అయిపోగానే ఇక్కడ నుండి మళ్ళీ నగర సంకీర్తన చేసుకుంటూ జనక మహల్కి అయితే వెళ్తున్నారు. దశరథ మహల్కి అయితే వెళ్తున్నారు. దశరథ మహారాజు యొక్క భవంతి అన్నమాట అది. అక్కడికి నగర సంకీర్తన చేసుకుంటూ వెళ్తున్నాము.
మీరు ఉత్తరాదిని చూసారంటే మొత్తం కూడా ఈ గో గోవుకు సంబంధించిన పదార్థాలతోనే ఎక్కువగా వంటకాలు చేస్తారన్నమాట. ఎప్పుడైతే ఆ గోవుకు సంబంధించిన పదార్థాలు పుష్కలంగా లభిస్తున్నాయో అక్కడ దైవ స్పర్శ ఖచ్చితంగా ఉంటుందని పురాణాలు చెప్తూ ఉంటాయి. మీరు కాశీలో చూసినా కానీ, మథుర, బృందావన్, అలాగే ఈ అయోధ్యలో చూసినా కూడా ఈ ఆవు ఆవు క్షీరానికి సంబంధించిన వస్తువులతోనే ఎక్కువగా వీళ్ళు తీపి మిఠాయిలు కానీ ఇవన్నీ తయారు చేస్తారన్నమాట. మేము అక్కడ నుండి బయలుదేరి దశరథ మహల్కి అయితే వచ్చాము. ఇది దశరథ మహారాజు యొక్క భవంతి అన్నమాట. ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ విజయ పతాకాలు అంటారు కదా, మనకి హనుమంతుడు ఈ సంజీవిని తీసుకొస్తున్నటువంటి ముద్రతో ఉన్నటువంటి పతాకాలు, ఫ్లాగ్స్ తీసుకొని మళ్ళీ అయోధ్య వీధుల్లో నగర సంకీర్తన చేయాలని మళ్ళీ సంకల్పించాము. చాలా గొప్పగా అయితే ఈ యాత్ర జరుగుతుంది. డే డే వైజ్గా నేను ఈ యాత్రనంతా పోస్ట్ చేస్తూ ఉంటాను. తర్వాత డే ఎండ్లో మొత్తం కూడా యాత్ర అయిపోయిన తర్వాత నేను ఈ అయోధ్య నగరం యొక్క స్థల పురాణము, అలాగే అసలు ఎంతమంది దీనికి ప్రాణత్యాగం చేశారు, అసలు దీని వెనకాల ఉన్నటువంటి రహస్యాలు, విశేషాలు, మీకు అసలు మైండ్ బ్లోయింగ్ విశేషాలన్నీ కూడా నేను తర్వాత దీనికోసం వీడియో చేసి చెప్తాను. ఆ వీడియో అయితే అసలు మిస్ అవ్వద్దు.
జనక మహారాజ్, దశరథ, దశరథ.
ఫైనల్గా ఈ జనక మహల్లో అయితే ఒక అద్భుతమైన ఒక విషయం ఉంది. దీంట్లో సపరేట్గా ఒక చిన్న రూమ్ ఉంటుందన్నమాట. ఆ రూమ్ దగ్గర మనం చెవు కానీ పెట్టిన చెవి పెట్టి విన్నట్లయితే ఆ గజ్జల శబ్దం వినబడుతుంది. ఇక్కడ ఇప్పటికీ వినబడుతుంది. అది సీతమ్మ వారి గజ్జల శబ్దం అని చెప్పేసి అంటారు. ఇప్పటికీ మనకి చెవి పెట్టినా కూడా వినబడుతూనే ఉంటుంది. మీరు వచ్చి ఒకసారి ట్రై చేయొచ్చు.
ఈ దశరథ భవన్లో ఉన్నటువంటి సీతారామ లక్ష్మణ మూర్తులు అన్నమాట ఇవి. ఇక్కడ నుండి మీరు బయటికి రాగానే ఇందాక నేను చెప్పినటువంటి ఆ గజ్జల మోత వినపడే శబ్దం ఆ రూమ్ వస్తుంది. అక్కడ మీరు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా వినపడుతుంది. ఫైనల్గా ఇక్కడికి మేము రీచ్ అయ్యేసరికి ఫైవ్ అయిందన్నమాట. అందరూ ఇంకా రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకుందాం అనుకున్నారు. సో మేము ఉండేసి ఖచ్చితంగా ఎంత దూరం వచ్చాము, ఈరోజు ఖచ్చితంగా ఆలయం చూడాలని చెప్పేసి అక్కడ నుండి మేము స్కిప్ అయిపోయి మెయిన్ ఆలయానికి అయితే వెళ్ళామన్నమాట. ఈ విధంగా మా వాళ్ళు అయితే రూమ్స్కి వెళ్ళిపోతున్నారు. రూమ్స్కి వెళ్ళి వాళ్ళకి వాళ్ళు వెళ్ళంగానే మేము మెయిన్ టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయాము, దర్శనం చేసుకుని వచ్చేసాము. అక్కడ ఫోన్స్ అలవ్ లేదు. ఇది మేము వెళ్ళి దర్శనం చేసుకొచ్చిన విషయం కూడా వాళ్ళకి తెలియదు, మీతో పాటే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. సో ఎనీవే ఇలా డే టు డే వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. అయిపోయిన తర్వాత టోటల్గా అసలు ఒక్కొక్క స్థల పురాణం ఏంటి అనేది నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇదే ఆ మెయిన్ ఆలయం అన్నమాట. దర్శనం కోసం కొన్ని వేల మంది అలా వెయిట్ చేస్తున్నారు. మాది దర్శనం అయిపోయింది, లోపల ఫోన్స్ అలవ్ లేవు. సో మేము ఇలా బయట నుంచి ఈ విధంగా నేను చూపిస్తూ ఉన్నాను. అయితే చాలా అద్భుతంగా నిర్మాణం అయితే చేస్తున్నారు. చాలా అద్భుతంగా ఉంది ఆలయం కూడా. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, జరగాల్సింది చాలా ఉంది, కట్టాల్సింది కూడా. సో ఫైనల్లీ మేము అక్కడ నుండి మళ్ళీ ఆటో తీసుకొని మళ్ళీ మా రూమ్స్కి అయితే సరయూ నది దగ్గరికి అయితే వచ్చేసాము. సో అయోధ్య దర్శనం చాలా విజయవంతంగా పూర్తయింది. జై శ్రీ అయోధ్య ధామ్ కీ జై. jai sri ram, jai sri ram, jai sri ram.